ఇప్పుడు ఇంకొన్ని కొంచెం తీసుకోవాలి.
Hi everyone, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను అందరికీ మంచిగా నోరూరించే మన 90s kids చిన్నప్పటి జ్ఞాపకాల్లోకి అయితే తీసుకుని వెళ్ళాలనుకున్నా. నేను regi vadiyalu చెయ్యబోతున్నాను. సో మన చిన్నప్పుడు స్కూల్లో regi vadiyalu బ్రేక్ టైంలో కొనుక్కొని తినేవాళ్ళం కదా, సో అదనమాట. సో నాకు బాగా క్రేవింగ్స్ వచ్చినాయి, regi vadiyalu తినాలి తినాలి అని. సో అందుకని నేను రేగి పండు కొనుక్కొని వచ్చాను అనమాట. సో regi vadiyalu చేసుకొని తినాలి. సో అలానే మీకు నేను షేర్ చేయాలి అనిపించింది. సో regi vadiyalu ఎలా చేసుకుందామో చూద్దామా. సో ఫస్ట్ అయితే మనం దీనిలోకి ఏమేమి కావాలంటే ఫస్ట్ కొంచెం జీలకర్ర, తర్వాత కల్లుప్పు మాత్రమే, సాల్ట్ వద్దండి, కల్లుప్పు వేస్తేనే దాని టేస్ట్. ఒక మీ స్పైస్కి తగ్గట్టు నేనైతే కనుక 3 పచ్చిమిర్చి తీసుకున్నా, 3 కూడా వేయను, 2 వేస్తా. సో ఒక 2 ఎండుమిర్చి తీసుకున్నా. అండ్ కొంచెం స్వీట్ కూడా తగలాలి కాబట్టి కొంచెం బెల్లం ముక్క అనమాట. సో ఇంకా రోకలి రోలు, ఇవి రెండు రోట్లో దంచితేనే regi vadiyalu టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనమాట. సో ఫస్ట్ అయితే ముందు రేగి పండు తీసి దాంట్లో చాలా అంటే చాలా పురుగులు ఉంటాయి. సో మనం పురుగులు ఉన్నాయన్నీ తీసేసి నీట్గా ఇవి వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని అట్లా పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ మనమైతే కొంచెం జీలకర్ర రోట్లో వేస్తున్నాను. సో జీలకర్ర వేసి, సో పచ్చిమిర్చి వేసాను. సో జీలకర్ర వేసి 2 పచ్చిమిర్చి కొంచెం తుంచి వేసుకుంటున్నాను నేను. ఇలా తుంచి, రేగి పండ్లు కొన్నే ఉన్నాయి కాబట్టి 2 పచ్చిమిర్చి సరిపోద్ది అనిపిస్తుంది. ఎక్కువ స్పైస్ అయితే కూడా మళ్ళా కడుపులో మంటలాగా అనిపిస్తుంది. మనకి లైట్గా నోటికి స్పైస్ తగిలితే సరిపోతుంది అనమాట. సో ఎండుమిర్చి అనమాట, ఇవి 2 ఇవి అనమాట. ఇవి తీయాల్సింది షార్ట్కి. ఈ 3 వేసి ఇలా మెత్తగా దంచుకొని నాకైతే చిన్నప్పుడు vadiyalu స్కూల్లో అయితే పావులాకు ఒకటి అనమాట. సో ఆ టైంలో అయితే పిచ్చ పిచ్చగా తినేదాన్ని, అంత ఇష్టం నాకైతే. మీలో ఎంతమందికి ఎక్స్పీరియన్స్ ఉంది స్కూల్లో బ్రేక్ టైంలో ఈ regi vadiyalu కొనుక్కొని తిని బ్యాగ్లో పెట్టుకొని క్లాస్ టైంలో మధ్య మధ్యలో టీచర్కి తెలియకుండా అప్పుడప్పుడు కొంచెం కొంచెం కొరుక్కొని తింటాం. సో ఇలా మెత్తగా దంచుకోవాలన్నమాట. సో ఉప్పు అనేది మనం మళ్ళీ కొంచెం టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ సరిపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. సో ఇట్లా దంచి మెత్తగా ఇట్లా చేసుకొని ఇంకొక దంచు దంచితే మెత్తగా అయిపోయింది అనమాట. సో ఇది కచ్చా పచ్చగా మంచిగా మెదిగిపోయిందండి. ఎస్, ఇప్పుడు ఇందులో ఇంత చిన్న బెల్లం ముక్కేసేద్దాం. ఇది వేసి నీట్గా దంచుకుందాం. బెల్లం ఏంటంటే కొంచెం స్వీట్నెస్ కోసం, అంటే మరీ స్పైస్గా ఉంటే తినలే కదా, కొంచెం బెల్లం పడాలి. ఎస్, వేసి మీరు చూసారు కదా, మెత్తగా అయిపోయింది పేస్ట్. సో ఇప్పుడు ఇందులో మనం రేగి పండ్లు వేసుకుందాం. రేగి పండ్లు శుభ్రం కడిగి నేను వాటర్లో పెట్టేశాను. సో కొంచెం కొంచెం వేసుకుని మనం దంచుకుందాం. చిందకుండా దంచుకోవాలన్నమాట. స్మెల్ అయితే ఒక రేంజ్లో వస్తుంది.
ఎంతైనా మన 90s kids enjoy చేసినంతగా ఎవ్వరు ఎంజాయ్ చేయలేదండి ఫుడ్ దగ్గర. ఇంకొన్ని కొంచెం తీసుకోవాలి. నాకైతే నోట్లో ఊరిపోతుంది అనమాట, ఎప్పుడెప్పుడు తిందామని. ఇట్లా దంచుకొని కొంచెం లైట్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇట్లా కాదు, ఇట్లా సెట్ చేసుకొని కూర్చుంటేనే బెటర్ మనకి. ఇది మన కంఫర్ట్ పొజిషన్ అనమాట. ఒక వాటర్ వేయాలంట.
ఇష్టం ఉండదు, టేస్ట్ కూడా చేద్దాం ముందు. సో రేగి తొక్కు అయితే మనం నూరటం అయితే అయిపోయిందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
మా మమ్మీ నోరు నాకు
నేను తింటుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా, నోట్లో లాలాజలం అంటారు కదా, సో అదనమాట. సో రేగి తొక్కు అయితే అయిపోయింది. ఇప్పుడు మనం నీట్గా ప్లేట్లో అప్పచ్చలు చేసి పెట్టుకుందాం. సాత్విక్ దాదా, సాత్విక్ జస్ట్ టేస్ట్ it please please, అమ్మ కోసం, అమ్మ కోసం.
నాకు ఇష్టం లేదు.
సరే, వాడికి ఇష్టం లేదులేండి. సరే ఇక్కడ వాళ్ళకి ఒకసారి అంటే చూపిద్దాం ఫేస్. వాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు. ఇలా ముద్దలు చేసుకొని, యాక్చువల్లీ చెయ్యి కొంచెం తడి చేసుకోవాలి. ఎస్, ఇలా ముద్దలు చేసుకొని ప్లేట్లో ఇలా అప్పచ్చలు చేసుకొని చిన్న చిన్నవి చేసుకొని ఇట్లా రౌండ్గా నీట్గా పెట్టుకుంటే ఇది ఎవ్వరికీ లేదు, నాకు ఒక్కదానికి, నేను ఒక్కదాన్నే తింటా, ఎవరికి పెట్టను, నాకు అంత ఇష్టం ఇవంటే. ఇది జామకాయ కోసుకొని ఉప్పు కారం లైట్గా మిరియాల పొడి వేసుకొని తింటే ఉంటుంది. సో ఇట్లా ఇలా అప్పచ్చలు చేసుకొని మీకు నోరు ఊరిపోతుంది కదా. సో తొందరగా సీజన్ అయితే అయిపోవచ్చింది, రేగి పళ్ళ సీజను. మీరైతే తొందరగా పోయి ఎక్కడ దొరికితే అక్కడ మార్కెట్లో దొరికితే కనుక కొనుక్కొని చేసుకొని తినండి. మనకి బయట షాపులలో దొరికి అంత టేస్టీగా ఉండవు కూడా.
సో నా రేగి పండు పచ్చడి ఎలా ఉందో, రేగి తొక్కు, రేగి అప్పచ్చలు నేను చేసింది ఎలా ఉందో నచ్చితే please like, share and subscribe. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు నేను ఇంకా తీసుకొని వస్తాను. Please subscribe my channel. Thank you. Bye bye.